బీచ్ పక్కన హాట్గా కనిపిస్తూ కావ్యశ్రీ మరో పోస్ట్. నేను నా డాగ్ స్నేహితుడు మాత్రమే, ఇక్కడ అలల శబ్దం మాత్రమే వినిపిస్తుంది, ఎవరు లేరు అంటూ కావ్యశ్రీ అయితే షేర్ చేసింది. అయితే కావ్యశ్రీ వచ్చేసి బీచ్ పక్కన ఇసుకలో కూర్చొని ఉన్నారు. కావ్యశ్రీ అయితే ఇందులో షార్ట్ అండ్ షర్ట్ వేసుకుని చాలా రొమాంటిక్ అండ్ హాట్గా కనిపిస్తూ ఉన్నారు కావ్యశ్రీ ఇందులో అయితే. అయితే కావ్యశ్రీతో పాటు తన డాగ్ కూడా ఉంది. అయితే మేమిద్దరం మాత్రమే ఉన్నాము ఇక్కడ, అంత నిశ్శబ్దంగా ఉంది ఇక్కడ. ఈ నిశ్శబ్దంలో అలల శబ్దం మాత్రమే వినిపిస్తుంది, ఇంకే సౌండ్లు లేవు, చాలా పీస్ఫుల్గా ఉంది అంటూ కావ్యశ్రీ అయితే ఈ పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. అయితే అంతేకాకుండా కావ్యశ్రీ వచ్చేసి వీకెండ్ is here, ఇది వీకెండ్ కాబట్టి వీకెండ్ is here అని మిర్రర్ ముందు బ్లాక్ అవుట్ ఫిట్లో హాట్గా కనిపిస్తూ ఒక సెల్ఫీని దిగి షేర్ చేయడం జరిగింది. కావ్యశ్రీ అయితే ఇందులో చాలా హాట్గా కనిపిస్తున్నారు బ్లాక్ అవుట్ ఫిట్లో. అయితే ఇసుకలో ఒంటరిగా ఉండడం ఎందుకు, నిఖిల్తో కలిసి వెళ్ళొచ్చు కదా అని కామెంట్స్ కూడా వస్తూ ఉన్నాయి.